అందరికీ నమస్కారం. రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. శ్రీ వాల్మీకి రామాయణం balakanda ఎనిమిదవ భాగం. గత వారం tataki సంహారం తర్వాత సంతసించిన విశ్వామిత్రుడు శ్రీరామునికి అనేక గొప్ప అస్త్రాలను శస్త్రాలను ఉపదేశించినట్లుగా చెప్పుకున్నాం కదా. సహజంగా పరాక్రమవంతుడైన శ్రీరాముడు దివ్య తేజస్సు గల అస్త్రశస్త్రాలతో మరింత పరాక్రమవంతుడై మిట్ట మధ్యాహ్నం సూర్యుని వలె ప్రకాశించసాగాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ప్రయాణిస్తూ సుందర మనోహరమైన వనానికి చేరుకుంటారు. శ్రీరాముడు ఆ వనం గురించిన వివరాలను విశ్వామిత్రుని అడుగగా అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రామ, ఈ ప్రాంతంలో చాలా కాలం శ్రీ మహావిష్ణువు తపస్సు చేశాడు. ఈ ఆశ్రమాన్ని సిద్ధాశ్రమం అంటారు. ఇక్కడే నేను యాగం చేస్తుంటే సుబాహు, మారీచులు అనే రాక్షసులు నా యాగానికి ఆటంకం కలిగిస్తున్నారు. నీ పరాక్రమంతో వారిని సంహరించి నా యాగాన్ని రక్షించాలి అని అంటూ ఇప్పుడు మనం పరమ పవిత్రమైన సిద్ధాశ్రమంలోకి ప్రవేశిస్తాం అని విశ్వామిత్రుడు అంటాడు. సిద్ధాశ్రమంలో నివసిస్తున్న మునులు విశ్వామిత్రునికి ఎదురేగి నమస్కరించి యథావిధిగా పూజిస్తారు. రామలక్ష్మణులను కూడా స్వాగత సత్కారాలు చేసి ఆతిథ్యమిచ్చి సంతోషపెడతారు. ఆ సమయంలో శ్రీరాముడు విశ్వామిత్రునితో, ఓ మహర్షి, తమరు ఇంక నిస్సంకోచంగా యజ్ఞదీక్షను చేపట్టండి. మీ యజ్ఞాన్ని రక్షించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ సిద్ధాశ్రమంలో మీ కార్యం తప్పక సిద్ధిస్తుంది, మీకు శుభం కలుగుతుంది అని పలుకుతాడు. అందుకు సంతోషించిన విశ్వామిత్రుడు నియమపూర్వకంగా యజ్ఞదీక్షను చేపడతాడు. రాకుమారులు కూడా ఆ రాత్రి ఏకాగ్రతతో కాలం గడుపుతారు. మరుసటి రోజు ప్రాతకాలంలో రామలక్ష్మణులు స్నాన సంధ్యావందనాలు పూర్తి చేసుకుని యజ్ఞకార్యంలో మునిగి ఉన్న విశ్వామిత్రుడికి నమస్కరించి యజ్ఞాన్ని భంగం చేయడానికి రాక్షసులు ఏ సమయంలో ఎలా వస్తారో వివరించమని ఆశ్రమంలోని మునులను అడుగుతారు. యుద్ధానికి సిద్ధమవుతున్న రామలక్ష్మణులను చూసి మునులు సంతోషించి ఇలా చెప్పసాగారు. ఓ రామ, ఈనాటి నుంచి ఆరు రోజుల పాటు మీరు యాగాన్ని రక్షించవలసి ఉంటుంది. యజ్ఞ దీక్షలో ఉన్న విశ్వామిత్రుడు మౌనవ్రతంలో ఉంటాడు. కాబట్టి మీరు ఈ ఆరు రోజులు రేయి పగలు యజ్ఞరక్షణ కర్తవ్యంలో మునిగి ఉండాలి అని చెప్తారు. మునుల మాటలు విన్న రామలక్ష్మణులు ఆరు రోజుల పాటు నిద్రపోకుండా యాగాన్ని రక్షించారు. చివరి రోజు రానే వచ్చింది. విశ్వామిత్రుని యాగం శాస్త్రోక్తంగా నిరాటంకంగా కొనసాగుతోంది. ఆ సమయంలో ఆకాశంలో ఒక్కసారిగా పెద్ద ధ్వని వస్తుంది. దిక్కులు పిక్కటిల్లేలా వస్తున్న ఆ ధ్వనితో పాటు మాయను ప్రదర్శించే మారీచ సుబాహువులు వారి అనుచరులు యజ్ఞవాటికపై రక్తధారలు కురిపించడం మొదలుపెట్టారు. భయంకర రూపంతో కిందకు వస్తున్న ఆ రాక్షసులను శ్రీరాముడు మానవాస్త్రం ప్రయోగించి వారు గాలిలోనే చెల్లాచెదురయ్యేలాగా చేశాడు.
వీళ్లను చంపకుండానే తగిన శిక్ష వేస్తానని రాముడు సూటిగా మారీచుని గుండెలో తగిలేలాగా మానవాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. ఈ మానవాస్త్రం ప్రయోగం వలన ఆ మానవాస్త్రం సంధించబడినటువంటి వ్యక్తి స్పృహ కోల్పోవడం మాత్రమే జరుగుతుంది, కానీ అతడు సంహరింపబడడు. అందుకే మారీచుడు విలవలలాడుతూ సముద్రంలో పడిపోతాడు. సుబాహు హృదయంలో సూటిగా తగిలేలా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తాడు శ్రీరాముడు. ఆ దెబ్బకు సుబాహు భీకరంగా అరుస్తూ ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లిపోతాడు. తర్వాత మిగిలిన రాక్షసులను వాయవ్యాస్త్రంతో సంహరిస్తాడు శ్రీరాముడు. శ్రీరాముని పరాక్రమానికి రాక్షసులంతా మట్టి కరుస్తారు. ఇటు విశ్వామిత్రుని యాగం సుసంపన్నం అవుతుంది. ఆ సమయంలో సిద్ధాశ్రమంలోని ఋషులు మునులు రాక్షసులను సంహరించి యాగరక్షణ చేసిన శ్రీరాముని వేనోళ్ల పొగుడుతారు. విశ్వామిత్రుడు ఎంతో సంతోషించి, ఓ రామ, నువ్వు గురువుకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నావు. ఈ సిద్ధాశ్రమం పేరును సార్థకం చేశావు. యాగాన్ని పూర్తి చేసుకుని నేను కృతార్థుడనయ్యాను అని పరమ సంతోషంతో పలుకుతాడు. ఆ రాత్రి వారంతా ప్రశాంతంగా నిద్రిస్తారు. తెల్లవారిన తర్వాత రామలక్ష్మణులు ఇకపై తాము చేయవలసిన కర్తవ్యాన్ని ఆజ్ఞాపించమని విశ్వామిత్రుని అడగగా సిద్ధాశ్రమంలోని మహర్షులంతా శ్రీరామునితో, ఓ రామ, మిథిలానగరానికి రాజైన జనక మహారాజు యజ్ఞం చేయబోతున్నాడు. మనమందరం ఆ యజ్ఞాన్ని చూడడానికి అక్కడికి వెళ్దాం. జనక మహారాజు వద్ద తన పూర్వీకుల నుంచి వస్తున్న గొప్ప ధనస్సు ఉంది. అది శివధనస్సు. సాక్షాత్తు పరమశివుడు జనక మహారాజు వంశస్థులకు అందజేసినది. ఆ ధనస్సును ఇప్పటి వరకు దేవదాన గంధర్వులెవరూ కూడా ఎక్కుపెట్టలేకపోయారు. ఇక మానవ మాతృలెవరూ దాన్ని కన్నెత్తి కూడా చూడలేకపోయారు. నీవు తప్పకుండా ఆ ధనస్సును చూడాలి. ప్రతినిత్యం గంధ ధూపాలచే పూజింపబడే ఆ ధనస్సును చూసే అర్హత నీకు మాత్రమే ఉంది. అంతేకాదు, జనక మహారాజు చేస్తున్న పరమాద్భుతమైన యజ్ఞాన్ని కూడా నీవు చూడగలవు. మనం తప్పకుండా మిథిలా నగరానికి వెళ్దాం అని అంటారు. మునులు చెప్పినది విశ్వామిత్రుడి అభిప్రాయమే. అది రామలక్ష్మణులకు ఆదేశమే. వారు మాట్లాడకుండా రామలక్ష్మణులు కూడా ప్రయాణానికి సిద్ధమయ్యారు. విశ్వామిత్రుడు వనదేవతల వద్ద సెలవు తీసుకుంటూ, ఓ వనదేవతలారా, నేను ఏ సంకల్పంతో ఈ ఆశ్రమానికి వచ్చానో అది సిద్ధించింది. ఇక్కడ నుంచి ఉత్తరాన ఉన్న హిమాలయాలకు తపస్సు చేసుకునేందుకు నేను వెడుతున్నాను. మీకు క్షేమమగుగాక అంటూ ఆ సిద్ధాశ్రమానికి ప్రదక్షిణ చేశాడు. అక్కడ ఉన్న పశుపక్ష్యాదులు విశ్వామిత్రుడి వెంట తాము కూడా ప్రయాణమయ్యాయి. ఆ తపస్వి వాటికి నచ్చ చెప్పి వెనుకకు పంపించి వేశాడు. రామలక్ష్మణులతోనూ ఋషి బృందంతోనూ ఉత్తర దిశగా మిథిలకు ప్రయాణమయ్యాడు. విశ్వామిత్రుడిని అనుసరించి బయలుదేరిన వేదవేత్తల నిత్యానుష్ఠానానికి అవసరమైన సంభారాలు సుమారు వంద బళ్లల్లో బయలుదేరాయి. విశ్వామిత్రుడు సిద్ధాశ్రమంలో ఉదయం బయలుదేరి సాయంకాలానికి సోనానది తీరానికి చేరారు. ఆ రాత్రికి వారు అక్కడే విడిది చేశారు.
సోనానది తీర ప్రాంతమంతా పుష్కలంగా ఫల పుష్పాదులు గల తోటలతో మనోహరంగా ఉంది. తెల్లవారగానే సంధ్యానుష్ఠాలు పూర్తి చేసుకుని తిరిగి ప్రయాణాన్ని ప్రారంభించారు విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తదితర మునులు అందరూ కూడాను. సోనభద్రా నదిలో నీరు తక్కువగా ఉంది. లోతులేని ప్రదేశం కావడంతో కాలినడకనే వారందరూ ఆ నదిని దాటారు. మధ్యాహ్నానికి గంగా తీరం చేరారు. అందరూ పవిత్ర గంగా నదిలో స్నానం చేశారు. ఆ సమయంలో విశ్వామిత్రుడు గంగావతరణం అనేటువంటి మహోన్నతమైన ఘట్టాన్ని శ్రీరాముడికి వివరిస్తారు. వచ్చే భాగంలో గంగ భూమిపైకి ఎలా అవతరించింది, గంగ కథ ఏమిటి, గంగావతరణం వలన ఎలాంటి మహోన్నతమైన కార్యాలు జరిగాయి అన్న విషయాలను వచ్చే భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.